హాయ్, హలో, నమస్తే. Welcome to mini vlog. February 23, 24 video. Red colour T shirt. అలాంటి మనిషిని నేను ఇంతవరకు చూడలేదు, కానీ విన్నాను. ఫిబ్రవరి 10కి అయితే నా ఇంటికి కొత్త మొక్కలు వచ్చాయి. వచ్చినప్పుడు ఉన్న కళ ఎప్పుడైతే లేదు వాటికి. ఇది సండే అండి. పాప స్కూల్ బ్యాగ్ ఉతికేసాను. ఇది మండే అనమాట. ఎర్లీ మార్నింగ్ 5 లేవగానే టైం చూసి వాటర్ వేసాను. నాన్ వెజ్ చేయాలి. పాప కిచడి చేసేసాను. నైట్ పాలు కొద్దిగా మిగిలి ఉండే వాటిని అయితే రైస్ కుక్కర్లో వేడి చేస్తున్నాను. నాన్ వెజ్ చేయాలంటే వాటికి కావాల్సిన సామాగ్రి సర్దుకోవాలి. అవి కింద సెల్ఫ్లో పెట్టేసుకున్నాను. ఇదేనండి నాన్ వెజ్ రొయ్యలు చేయబోతున్నాను ఇప్పుడు. ఇక ఎర్లీ మార్నింగ్ లేస్తే ఎర్లీగానే బ్రష్ చేసుకుంటాను. లాంగ్ వీడియోలో డీటెయిల్గా ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు, లింక్ ఇస్తాను. ఇదనమాట రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఇది కరెక్ట్గా 7:15కి ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది. ఆ టైంకి పాప తింటూ ఉంటే నేను లంచ్ బాక్స్ అయితే మొత్తం బాస్కెట్లో పెట్టేస్తున్నాను. కిచిడి అండ్ ఇక్కడైతే స్నాక్స్గా యాపిల్ పెట్టాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తనకి పెరుగన్నం పెట్టేశాను, కర్డ్ రైస్. హాఫ్ సన్ కనిపించాడు నాకు. Thanks for watching friends, bye bye.